అందరికీ నమస్కారం. ఫైవ్ మినిట్స్ జీరో టు హీరోకి స్వాగతం. ఈరోజు మనం DeepSeek అనే వర్డ్ చాలా ప్లేసెస్ లైక్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ, ఏఐ టూల్స్లో కానీ, లైక్ ఏఐ రివాల్యూషన్స్లో కానీ బాగా వినడం జరుగుతుంది. అసలు ఏంటి DeepSeek ఏఐ? అసలు ఎందుకు దీనికి ఇంత ప్రాచుర్యము, ఇంత పేరు ఎలా వచ్చింది, ఈ కంపారిజన్స్ ఏంటి? మరి చాలా ఏఐ టూల్స్ మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి ఆల్రెడీ. మరి వాటన్నిటిని తలదన్నేలా కొత్తగా వచ్చిన ఏఐ టూల్ గురించి ఏంటి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎస్, ఈ వీడియో లెక్చర్ మీకోసమే నేను చేసింది. ఏంటంటే DeepSeek ఏఐ అనేది ఒక అడ్వాన్స్డ్ openai టూల్ అనమాట ఇది. అండ్ చాట్ జీపీటీ కానీ అదర్ ఏఐ టూల్స్ ఏవైతే ఉన్నాయో వాటితో కంపారిజన్ చేసి చూసుకుంటే అనలిటికల్లో కానీ, రీజనింగ్లో కానీ, రెస్పాన్స్లో కానీ వెరీ సూపర్ ఫాస్ట్గా మనకి ప్రిడిక్షన్స్ ఇవ్వటంలో కానీ, లైక్ క్యాలిక్యులేషన్స్లో కానీ మంచి పర్ఫార్మెన్స్ చేస్తుందని రిపోర్ట్స్ చెప్తూ మనకి లైక్ DeepSeek ఓపెన్ చేసిన తర్వాత డాష్ బోర్డ్లోనే మనకి ప్రజెంట్ చేశారు. మీరు ఒకసారి ఐడెంటిఫై చేయొచ్చు, నేను కూడా మీకు చూపిస్తాను. అయితే ఈ వీడియోలో ఎవరైనా సరే DeepSeek ఏఐని యూజ్ చేయగలరా? యూజ్ చేయాలనుకుంటే ఏ విధంగా యూజ్ చేయగలరు? సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ తీసుకుంటే కోడింగ్ ఎలా డెవలప్ చేయొచ్చు, కోడింగ్ ఎలా క్రియేట్ చేయొచ్చు, ఓకే ఆ బిజినెస్ ప్రొఫెషనల్ తీసుకుంటే స్లైడ్స్ ఎట్లా, పీపీటీ ప్రజెంటేషన్స్ కానీ సేల్స్ రిపోర్ట్లు ఎలా చేసుకోవచ్చు, అనలిటిక్స్, ప్రిడిక్షన్స్ ఎలా గెట్ చేయొచ్చు, ఇవన్నీ జీరో నుంచి హీరో లెవెల్లో ఎలా మీరు ఈ ట్యూటోరియల్ నేర్చుకోగలరు అనేది నేను ప్రతి పాయింట్ని అన్ని విధాలుగా మీకు అన్ని వర్గాలకి లైక్ డిఫరెంట్ కేటగిరీస్కి యూజ్ అయ్యే విధంగా వీడియోని చేయటం జరిగింది. టిల్ ఎండ్ వరకు మిస్ అవ్వకుండా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. బిగిన్ పెట్టేద్దాం. అందరికీ నమస్కారం, నేను మీ శేఖర్ మెట్ల. ఈరోజు మనం DeepSeek ఏఐ గురించి ఒక చిన్న వీడియోలో కంప్లీట్గా అసలు DeepSeek ఏఐ అంటే ఏంటి, ఇది ఎందుకు పాపులర్ అయింది, అండ్ అదేవిధంగా మనకి DeepSeek ఏఐ యూజ్ చేసి జనరల్గా మనం ఏఐ టూల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఈజీగా నేర్చుకోగలమా, దీన్ని మన రియల్ లైఫ్లో కానీ, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్లో కానీ, బిజినెస్ ప్రొఫెషనల్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఏ విధంగా మనకి యూజ్ అవుతుంది అనే విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి లైక్ కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం మేము ఎప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి రెడీగా ఉంటాం. లేట్ చేయకుండా ఫస్ట్ జీరో నుంచి మనము DeepSeek ఏఐలో సింపుల్గా యూజ్ చేయటంలో హీరో ఎలా అవ్వచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తాను. Let's begin. Google open చేసుకున్న తర్వాత అకౌంట్ క్రియేషన్స్ అండ్ DeepSeekని ఏ విధంగా సింప్లిఫై చేసుకోవచ్చు, అసలు ఏఐ టూల్ అంటే భయపడాల్సిన అవసరం లేదనేది మీరు ఇక్కడ తెలుసుకోగలుగుతారు ఈ యొక్క చిన్న ట్యూటోరియల్లో. చూడండి, గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత సింపుల్గా మీరు గూగుల్ సెర్చ్ అని టైప్ చేసిన తర్వాత DeepSeek అని టైప్ చేసేసి ఎంటర్ కొట్టండి. ఎంటర్ కొట్టిన తర్వాత చూడండి, ఫస్ట్ లింకే మీకు DeepSeek డాట్ కామ్ అని వస్తుంది. ఒకవేళ రాకపోతే మీరు వెబ్సైట్ ఏం చేయాలంటే W W W dot deepseek dot com D E E P S E E K dot com అని టైప్ చేసి ఎంటర్ కొట్టిన తర్వాత ఈ లింక్ కనపడితే క్లిక్ చేయండి. ఇప్పుడు DeepSeek అనేది ఏంటంటే open source A I tool, R one model అంటున్నారు దీన్ని. ఇప్పుడు నా ఇది ఎట్లా అంటే లైవ్ అంటే అందుబాటులో ఉందని అర్థం. Open source like open A I మోడల్లో నెంబర్ వన్లోకి వస్తుంది అనమాట ఇది. ఇది వెబ్ యాప్ అంటే వెబ్ యాప్ are API అంటే మన కంప్యూటర్ సిస్టమ్ నుంచి వెబ్ బ్రౌజర్ నుంచి యాక్సెస్ చేయొచ్చు. అదేవిధంగా యాప్ అంటే మొబైల్ యాప్స్ త్రూ యాక్సెస్ చేయొచ్చు. ఏపీఐ అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్ అంటే మన కోడింగ్ రాసేటప్పుడు కానీ ఏదన్నా లైక్ సర్వీసు DeepSeek సంబంధించిన సర్వీస్ని యూటిలైజ్ చేసుకోవాలంటే ఏపీఐ కాల్స్ అంటారు అనమాట, అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్ కాల్స్. అలా కూడా వాడుకోవచ్చు. ఒకవేళ ఏపీఐ మీద మీకు అవగాహన ఉండి ఆ ఏపీఐ తెచ్చుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఏపీఐ ప్లాట్ఫామ్ అని ఇచ్చేసాడు లింక్, అక్కడ క్లిక్ చేసి దాని మీద ఎక్స్ప్లోర్ చేస్తే ఏపీఐ లింక్స్ మీకు అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత అందుబాటులోకి పెడతాడు. ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు సింప్లిఫైగా మనం దీన్ని ఎలా యాక్సెస్ చేయొచ్చు చూసేద్దాం. ఇన్ టు the unknown అంటే అసలు ఏం తెలవకుండా ఉన్న వాళ్ళ నుంచి స్టార్ట్ చేసుకోండి అనే అర్థం అనమాట ఇక్కడ DeepSeek. Okay, so start now, free access, మీరేమి డబ్బులు పెట్టి కొనటం కానీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ కానీ మనీతో పర్చేస్ చేసే అవసరం లేదు. So free to access DeepSeek V three, experience the intelligent model and get desktop app కావాలనుకుంటే DeepSeek చూడండి, ఇక్కడ మౌస్ పెట్టిన తర్వాత దీన్ని స్కాన్ చేసుకుంటే you can download app అని ఇక్కడ పెట్టారు, చెక్ చేయండి మొబైల్లో. ఓకే, లైక్ ఫ్రీ, ఇది కూడా ఫ్రీ అండి, నో చార్జ్. ఇక్కడ DeepSeek వి త్రీ క్యాపబిలిటీస్ ఏంటంటే దీని యొక్క స్ట్రెంగ్స్ ఏంటి, అసలు ఎందుకు పాపులర్ అవుతుంది, why it is a so much popular like legacy A I tools మీద. చూడండి ఇక్కడ ఇదేంటంటే సిగ్నిఫికెంట్గా స్పీడ్ ప్రీవియస్ మోడల్స్ కన్నా కూడా ఇది వెరీ క్విక్గా రెస్పాండ్ అవటం, ఓపెన్ సోర్స్ మోడల్ అవటం, closed like source models globally ఉన్నట్ల కంటే మోస్ట్ అడ్వాన్స్డ్ టూల్లా ఉండటం అనేది మనకి DeepSeek ఏఐలో ప్రజెంట్ చేశారు. అంటే ప్రూఫ్ ఎట్లా మనకి ఎట్లా తెలిసిద్ది అనుకుంటే ఇక్కడ చూడండి, బెంచ్ మార్క్ ఏంటంటే మెట్రిక్స్, ఆర్కిటెక్చర్ కానీ, టోటల్ పారామీటర్స్ కానీ, ఎంఎంఎల్యు అనేది కేటగిరీస్ అనమాట. ఈ కేటగిరీస్లో దాన్ని టెస్ట్ చేసినప్పుడు ఇక్కడేమో జీపీటీ ఫోర్ అన్నారు. ఈ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇవి ఈ DeepSeek వి త్రీతో కంపేర్ చేసుకుంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇదిగో ఇదంతా సోర్స్ కోడ్ టెస్ట్లు ఇవి.
అదేవిధంగా మ్యాథ్ ఫైవ్ హండ్రెడ్ ఈఎం టెస్ట్లో కనుక చూస్తే తొంభై పాయింట్ రెండు అంత యాక్యురసీ స్పీడ్ ఉందంట. ఇదేమో సెవెంటీ ఫోర్లోనే ఉంది. అంటే ఒక సేమ్ డేటా సెట్ మీద దాన్ని టెస్ట్ చేస్తున్నప్పుడు వచ్చే మెట్రిక్స్ అనమాట ఇవి. సో ఆ విధంగా చూసుకుంటే ఎంత స్పీడ్గా ఇది రెస్పాండ్ అవుతుంది, ఎంత యాక్యురేట్గా మీకు రిజల్ట్ సెట్ ఇస్తుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో అందుకే ఈ DeepSeek అనేది చాలా పాపులర్ అయింది. ఎప్పుడైనా మీకు టైం ఉన్నప్పుడు రిలాక్స్డ్గా ఇవన్నీ మెట్రిక్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ DeepSeek రీసెర్చ్లో కూడా ఎల్ఎల్ఎం అని, కోడర్ అని, మ్యాథ్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఒక్కసారి టైం ఉంటే రివ్యూ చేయండి. ఇప్పుడు DeepSeek కొత్త అకౌంట్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలో క్విక్గా మనం చూసేద్దాం. సో now start now మీద క్లిక్ చేస్తే ఇమీడియట్గా మీకు లాగిన్ అడుగుతుంది. వయా ఈమెయిల్తో కానీ గూగుల్తో ఆల్రెడీ ఉంటే లాగిన్ చేయండి. Plus eighty six phone number ఉంటే ఆ ఫోన్ నెంబర్ కంట్రీ కోడ్ అనమాట, ప్లస్ ఎయిటీ సిక్స్ అనేది. ఆ కంట్రీ కోడ్ నెంబర్తో అయితే ఫోన్తో అయితే మీరు రిజిస్టర్ అవ్వగలరు. అండ్ don't worry, మీ దగ్గర నేను సింపుల్ స్టెప్స్ చెప్తాను మీకు. సో ఇక్కడ ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎట్లా అంటే గూగుల్ కనుక మెయిల్ ఐడి ఉంటే వెరీ ఈజీగా మీరు లాగిన్ విత్ గూగుల్ కొట్టేయచ్చు. లేకపోతే సైన్ అప్ బటన్ మీద తీసుకుని ఈమెయిల్ ఐడి పెట్టుకుని ఏదో ఏదో ఒక other email I D, password, confirm password ఇచ్చి సెండ్ కోడ్ అంటే మీకు కోడ్ వస్తుంది మెయిల్కి. ఆ మెయిల్ మీకు యాక్సెస్లో ఉండేటట్టు చూసుకోండి. ఆ కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి సైన్ అప్ కొడితే confirm that have read concern అని ప్రైవసీ లైక్ పాలసీస్ చదువుకుని కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే, సో వన్స్ రిజిస్టర్ అయిపోయిన తర్వాత లాగిన్లోకి వెళ్ళి యూజర్ నేమ్ పాస్వర్డ్ కొట్టేసి లాగిన్ అవ్వాలి. అలా లేదు అనుకున్నప్పుడు లాగిన్ విత్ గూగుల్ అని చెప్పి మీ యొక్క జీమెయిల్ ఐడిని సెలెక్ట్ చేసేసుకుని క్లిక్ చేయండి. ఇక్కడ జీమెయిల్ ఏం చేస్తుంది, కంటిన్యూ చేయడానికి ఆథరైజేషన్ అడుగుతుంది. ఎస్, కంటిన్యూ చేయండి. నౌ బ్యూటిఫుల్గా మీ అకౌంట్ సక్సెస్ఫుల్గా క్రియేట్ అయితే కనుక ఈ డాష్ బోర్డ్ DeepSeek ఏఐకి సంబంధించిన డాష్ బోర్డ్లోకి మీరు ఇమీడియట్గా ల్యాండ్ అవుతారు. ఇప్పుడు సింపుల్గా దీని గురించి చెప్పాలంటే మెసేజ్ DeepSeek అంటున్నారు చూసారా, అక్కడ మీరు టెక్స్ట్ మెసేజ్ లాగా DeepSeek ఏఐకి పంపిస్తే అంటే మీ సందేహం ఏంటి, మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అంటే లైక్ మీరు స్టూడెంట్ అయితే ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అదే మీరు ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్ డెవలపర్ అయితే ఏ కోడ్ కావాలి మీకు, పైథానా, జావానా, షీషార్పా అండ్ జావా స్క్రిప్టా, ఏదైనా సరే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అవ్వచ్చు, ఏ డేటాబేస్ అవన్నా అవ్వచ్చు, నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్ టెక్నిక్స్ అవ్వచ్చు, సైబర్ సెక్యూరిటీ ఇంప్లిమెంటేషన్స్ అవ్వచ్చు, ఏదైనా సరే అడగండి, తెలుసుకోండి. అదేవిధంగా బిజినెస్ ప్రొఫెషనల్స్ కానీ బిజినెస్ ఏరియాల్లో ఉన్న పర్సన్స్ అయితే ఒక ప్రజెంటేషన్ ప్రిపేర్ చేసుకోవాలా, yes definitely deep ask DeepSeek to prepare presentation అంటే మీరు క్వెరీని అడగాలి, ప్రాంప్టింగ్ చేయాలంటారు దాన్ని. సో ప్రాంప్టింగ్ ఎంత బాగా చేస్తే అంత తొందరగా మీకు రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. ఒకవేళ నాకు అంత ప్రాంప్టింగ్ సరిగ్గా రాదు, మరి నేను ఎట్లా ప్రాంప్ట్ చే అసలు ప్రాంప్ట్ ఎట్లా చేయాలో అడగండి.
ప్రతిదానికి మీరు క్వశ్చన్స్ వేసుకుని అక్కడ ఆగిపోవద్దు. ప్రాంప్టింగ్ ఎలా చేయాలి, this suggest, లేదంటే example prompts for this field or this category, this type of అడగండి. వచ్చినట్లు నచ్చుకున్నదాన్ని ఎంచుకోండి, అడగండి మళ్ళీ. ఆ విధంగా కంటెంట్ ప్రిపేర్ చేయడానికి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకుని ఆగకుండా చాట్ జీపీటీ లాగా ఏఐ టూల్స్ని అడగండి. అదేవిధంగా డీప్ సీక్ను కూడా అడిగి తెలుసుకోండి. It's a more advanced A I tool, క్విక్గా రెస్పాండ్ అవటం, మీ టైంని సేవ్ చేస్తుంది, బోల్డ్ ఐడియాస్ని మీకు అందుబాటులోకి తీసుకొస్తుంది. ఆలోచించండి. నేను ఫ్యూ లైక్ ప్రాంప్టింగ్ ఎట్లా రాయాలి అసలు ఏంటి అనేది నేను చూపిస్తాను. ఒక ఎగ్జాంపుల్ చూస్తే, ఒక స్కూల్ స్టూడెంట్ ఒక లీవ్ లెటర్ రాయాలనుకోండి. చూడండి, write a leave letter to the class teacher for one day leave. ఏమండి చూడండి, చాలా సింపుల్గా ఎంటర్ క్లిక్ చేస్తే ఆ మెసేజ్ మన ఏఐ టూల్కి సబ్మిట్ అవుతుంది జరుగుతుంది. ఇమీడియట్గా మనకి రెస్పాన్స్ క్విక్గా రాసేయటం, అనలైజ్ చేసుకుని క్విక్గా రెస్పాండ్, లీవ్ లెటర్ చూడండి, class name to the class teacher, school పేర్లు ఇవన్నీ మనం రాసుకోవాలి. ఒకవేళ మీరు స్కూల్ పేర్లు అయినా కనుక ప్రాంప్ట్లో ఇచ్చుంటే వెరీ మోర్ యాక్యురేట్గా మీకు ఇన్ఫర్మేషన్ తయారు చేయడం జరిగేది. ఓకే, సో ఇవి తీసేసి మీ స్కూల్ పేర్లు వేసుకోవటమే. అక్కడ respected sir madam, I'm writing to enable to attend the classes అని పర్సనల్ రీజన్ ఏంటి ఆ రీజన్ అనేది స్పెసిఫై చేసుకుని మీరు ఈ లెటర్ని కంప్లీట్ చేసేయచ్చు. ఈ లెటర్ కనుక మీకు కావాలనుకుంటే ఏం చేయాలి, కాపీ ఇక్కడ క్లిక్ చేస్తే కాపీ వచ్చేస్తుంది. మీ వర్డ్ డాక్యుమెంట్లో కానీ దేంట్లో కానీ దీన్ని మూవ్ చేసుకుని అక్కడ మీరు ఫార్మాటింగ్ చేసుకోవచ్చు. దాన్ని ఫార్మాటింగ్ అంటే కరెక్షన్స్. ఓకే, అదేవిధంగా ఈ యొక్క నచ్చలేదు ఈ లెటర్ ఫార్మాట్ రీజనరేట్ చేయమంటే ఇది ఇక్కడ క్లిక్ చేస్తే ఆ యొక్క ఆన్సర్ని రీజనరేట్ చేస్తుంది మళ్ళీ కూడా, లైక్ డిస్లైక్ ఇది. ఓకే, సో ఇలా ఇది రాసింది కొంచెం మార్పులు చేర్పులు చేయాలనుకుంటే అయితే ఇక్కడ నుంచి కాపీ చేసుకుని మళ్ళీ ప్రాంప్ట్ సబ్మిట్ చేయొచ్చు మీరు. లేదంటే ఇక్కడ ఆప్షన్ కూడా ఉంది చూడండి, కాపీ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఎడిట్ కొట్టి దీన్ని కరెక్షన్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు. సో ఆ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో దీన్ని ఏఐ టూల్ని యూజ్ చేయటం నేర్చుకోండి. కాన్ఫిడెంట్గా ఉండండి మీ మీద మీరు. సో ఈ ప్రాంప్ట్ తర్వాత ఇక్కడ మీకు ప్రాంప్ట్ సేవ్ అవుతుంది అనమాట. ఏ ప్రాంప్ట్స్ యూజ్ చేశారు ఏంటని. ఈ ప్రాంప్ట్స్ ఉంచాలనుకుంటే ఇట్లా ఉంచుకోవచ్చు. న్యూ చాట్లోకి వెళ్ళాలి, వేరే లైక్ ఇప్పుడు లీవ్ లెటర్ అయిపోయింది, ఒక సాఫ్ట్వేర్ కోడ్ డెవలప్ చేయాలనుకుంటే న్యూ చాట్ తీసుకోండి, నో ప్రాబ్లం. సో రైట్ చూడండి ఇక్కడ write a Python program for addition of two simple program in Python అన్న. లేదు నేను జావా కావాలనుకుంటే in Java, in C sharp, in P H P, మీకు ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కావాలనుకుంటే ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీరు ఇక్కడ మార్చుకోండి, అంతే. సో సబ్మిట్ చేసిన తర్వాత ప్రాంప్ట్ అంటే క్వశ్చన్ సబ్మిట్ చేసిన తర్వాత చూడండి మనకి DeepSeek అనేది అనలైజ్ చేసుకుని ఇమీడియట్గా మనకి చూడండి below is a sample Python code, క్విక్గా, no time. So for adds of two నెంబర్స్కి చూడండి, రెండు ఇన్పుట్లు తీసుకుంటుంది. పైథాన్ ఎవరికైనా తెలిసి ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోతుంది కోడ్. సో రెండు నెంబర్స్ని ప్లస్ చేసేసి సమ్ని అవుట్పుట్ చేసేస్తుంది. That's it. ఈ కోడ్ కాపీ చేసుకోవాలనుకుంటే ఫ్రీ, అంటే దీనికి ఏదన్నా అథెంటికేషన్ ఉంటుందా, పైరేటెడ్ అంటారా, ఎట్లాంటివి ఏం ఉండవండి. Just you can use it. A I tools A code use చేసినా కానీ జనరేట్ చేసినా మీరు యూజ్ చేసుకోవచ్చు. సే కాపీ కాపీ అనగానే ఈ కోడ్ అంతా కాపీ అయిపోతుంది. మీ కోడ్ ఎడిటర్లో ఈ కో ఈ కోడ్ పైథాన్ కోడ్ని ప్లేస్ చేసుకుని ప్రాక్టీస్ చేసి టెస్ట్ చేయొచ్చు. సో అవసరం కదా, నిజంగా చాలా అద్భుతమైన టూల్స్. ఇలాంటి టెక్నిక్స్ మీరు నేర్చుకుంటే లెర్నింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అయితే నా యొక్క సజెషన్ ఏంటంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఎప్పుడు కూడా ఫండమెంటల్స్ చాలా స్ట్రాంగ్గా కనుక నేను నేర్చుకుంటే ఈ సోర్స్ లైక్ ఏఐ టూల్స్ ఏవైతే సోర్స్ కోడ్ జనరేట్ చేస్తాయో దాన్ని మీరు అండర్స్టాండ్ అవ్వటం, అర్థం చేసుకోవటం చాలా ఈజీ అయిపోతుంది మీకు method. So be strong in fundamentals of any programming language which is your passion. ఎవరో చెప్పారు అది బాగుంటుంది ఇది బాగుంటుంది అంటే కంటే మీరు కూడా అనలైజ్ చేసి జస్టిఫై చేయండి. కెరీర్ ఏది బాగుంటుంది, ఫ్యూచర్ కెరీర్ ఏది బాగుంటుందో అలాంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని మీరు ఎంచుకోండి, ప్రాక్టీస్ చేయండి. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఒక గొప్ప డెవలపర్గా ఎదగండి. మంచి మంచి శాలరీస్ ఉన్నాయి దాంట్లో. ఓకే, అండ్ టెస్టర్స్, మీకు ఒక మాన్యువల్ టెస్ట్ కానీ ఆటోమేషన్ టెస్టులు కానీ నేర్చుకోవాలనుకుంటే టెస్ట్ కేసు లెటర్ రాయాలి, ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అడగండి. మీరు అడగటం వల్ల మీకు ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో అసలు ఆ ప్రాసెస్ని ఎలా నేర్చుకోవాలనేది మీకు స్టెప్స్ ఇస్తుంది. పైథాన్ ఎలా నేర్చుకోవాలో you ask it, definitely it will prepare for you a content, step by step process. So ensure that తప్పకుండా మీరు ప్రయత్నిస్తే డెఫినెట్గా నేర్చుకోగలుగుతారు. నెక్స్ట్ చూడండి, ఈ టూల్ గురించి, ఈ డాష్ బోర్డ్ గురించి కూడా కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలి. ఇక్కడ ఇక్కడ my profile ఉంది కదా, మన అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత వచ్చే చార్ట్స్ అన్ని ఇక్కడ లెఫ్ట్లో వస్తాయని చెప్పాను నేను. అదేవిధంగా ఇది మెనూ టైప్, క్లిక్ చేస్తే మెనూ క్లోజ్ అయ్యింది, మళ్ళీ ఇక్కడ క్లిక్ చేసుకుంటే మెనూ ఎనేబుల్ అవుతుంది. సో ఇక్కడ మై ప్రొఫైల్లో ఇక్కడ సెట్టింగ్స్ కనుక వెళ్తే మనం జనరల్, ప్రొఫైల్ ఇట్లా ఉన్నాయి కదా. జనరల్లో లాంగ్వేజ్, సిస్టమ్ ఏ సిస్టమ్ లాంగ్వేజ్ ఉంటే అది వస్తుంది డిఫాల్ట్. లేదు నేను మార్చుకుంటా అనుకుంటే by default like Chinese, English ఉన్నాయి అందుబాటులో. సో మీకు ఫ్యూచర్లో లాంగ్వేజెస్ యాడ్ చేసినప్పుడు మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సిస్టమ్ లాంగ్వేజ్ వదిలేయండి. థీమ్లో మనకి డార్క్ ఒకటి, లైట్ ఒకటి అండ్ సిస్టమ్ యొక్క థీమ్ అని మూడు ఇచ్చారు. You can you can choose yourself. అదేవిధంగా ప్రొఫైల్ చూసుకుంటే నా జీమెయిల్ ఐడితో లాగిన్ అయింది. And terms of conditions, privacy and account వద్దు నాకు, నేను డిలీట్ చేసేస్తా, నాకు ఇబ్బందిగా ఉందనిపిస్తే yes you can ready to delete at any time. మీకు యూజ్ చేయొద్దు అనిపిస్తే అకౌంట్ అని డిలీట్ చేసుకోవచ్చు, దానికి కూడా వాళ్ళు ఫెసిలిటీ అందుబాటులో పెట్టారు. ఓకే, ఇంకా బ్యాక్ వచ్చేస్తే మనకి న్యూ చాట్, ఇక్కడ కూడా మీకు ఒక ఆప్షన్ ఉంది, you can start it. Get app అని డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ చేస్తే మీకు యాప్ని స్కాన్ చేసుకునేటట్టు ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి రెండు ఆప్షన్స్ చాట్ దగ్గర, డీప్ థింక్ are one అంటే ఏంటి, ఆర్ వన్ మోడల్ నుంచి రీజనింగ్ ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్స్ క్విక్గా ఇవ్వడం జరుగుతుంది ఈ DeepSeek. సో చూడండి ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకుని మీ యొక్క ప్రాంప్ట్ని ఇప్పుడు అడిగారు అనుకోండి, డీప్గా అండర్స్టాండ్ అయ్యి ప్రాబ్లం యొక్క సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. That is the number one. And search, ఒకవేళ మీకు యాక్యురేట్గా ఇన్ఫర్మేషన్ ఇక్కడ రాలేదు, సెర్చ్ చేసుకోవడం కావాలనుకుంటే ఇది సెలెక్ట్ చేసుకుని ప్రాంప్ట్ రాయండి. Got it? అదేవిధంగా అప్లోడ్ ఏ ఫైల్ ఫెసిలిటీ కూడా మనకి యాడ్ ఆన్ చేశారు. ఇదేంటంటే లైక్ ఇమేజ్ అయినా ఫైల్స్ అయినా అప్లోడ్ చేస్తే ఫిఫ్టీ ఎంబీ నుంచి maximum fifty to hundred M B each file ఉండేటట్టు అప్లోడ్ కనుక చేస్తే ఈ ఈ బటన్ యూజ్ చేసి లైక్ ఒక ఎక్సెల్ ఫైల్ నేను అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ ఫెయిల్, ఎందుకంటే ఇప్పుడు సర్వర్ సంథింగ్ ఏదో బిజీ ఉన్నట్టుంది, అందుకే అప్లోడ్ ఫెయిల్ అవుతుంది. సో అప్లోడ్ చేస్తే దాని నుంచి డేటా టెక్స్ట్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుని దాని నుంచి మనకి ఏదైనా రిజల్ట్ కావాలంటే ఇది జనరేట్ చేస్తుంది. ఆల్రెడీ మేము ఎక్స్ప్లోర్ చేసాము. సో నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక ఎక్సెల్ ఫైల్ మీరు క్రియేట్ చేసుకోండి. ఏంటి, జూ మంత్ కేటగిరీ సేల్స్ లాగా జనవరి ఫిబ్రవరి మంత్స్ పెట్టుకోండి, ఏ కేటగిరీ లేకపోతే సేల్స్ ఎంప్లాయీస్ సేల్స్ డేటా కానీ ఏదైనా శాంపిల్ ఫైల్ తీసుకుని అది అప్లోడ్ చేసి sales predictions analytical reports generate చేసి చూపించమనండి. ఓకే, డెఫినెట్గా maximum possibility of sales reports అన్ని జనరేట్ చేసి మీకు రిపోర్ట్స్ అన్ని కమ్యులేటివ్ సేల్స్ కానీ, జోన్ వైజ్ కానీ, అండ్ కేటగిరీ వైజ్ కానీ అన్నీ మన దాన్ని ఏమంటారు అనలిటిక్స్ మీకు వెరీ షార్ట్ టైంలో చూపించడం జరుగుతుంది. ఎస్, ఎంత టైం సేవ్ చేసుకోవచ్చు మీరు డిసిషన్ మేకింగ్ చేసుకోవడానికి. అదేవిధంగా బిజినెస్ పర్సన్స్ ఉన్నారనుకోండి, ఏదైనా ప్రోడక్ట్ ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయాలనుకోండి, చూడండి ఇక్కడ సింపుల్గా prepare a P P T, Microsoft presentations అనమాట. పీపీటీ అంటే అర్థమైపోతుంది దానికి. P P T slides for product demo presentation, software product demo presentation, ఏదైతే అది మీ ప్రొడక్ట్ సంబంధించింది ఏదైతే అది, లేదంటే సేల్స్ రిపోర్ట్ ఎట్లా కావాలంటే అట్లా ఓకే అని ప్రాంప్ట్ కనుక సబ్మిట్ చేస్తే ఇదేం చేస్తుంది, స్లైడ్స్ పీపీటీ ప్రజెంటేషన్ కావాల్సిన స్లైడ్స్ కావాల్సిన కంటెంట్, ఒక బిజినెస్ని ట్రాన్స్ఫార్మింగ్ చేసుకోవాలనుకున్నా, ఒక డేటా ఇన్సైట్స్ ఏమన్నా అసలు అంటే లైక్ డేటా హ్యూజ్ డేటా ఉంటుంది, what is the use of it, ఆ డేటా ఎందుకు, దాని నుంచి మనము ప్రిడిక్షన్స్ ఎట్లా తీసుకోవచ్చు, ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటే లైక్ సేల్స్ ఏం జరుగుతుంది అనేది డేటాలో ఉన్న ఇన్పుట్స్ ఇన్సైట్స్ని ఐడెంటిఫై చేస్తేనే మనకు అర్థమైంది. సో అలాంటి ఇన్సైట్స్ని కూడా ఈ DeepSeek ద్వారా మీరు క్విక్గా, వెరీ క్విక్గా, వెరీ లెస్ టైంలో చెయ్యొచ్చు.
మీరు ప్రయత్నించాలి, ప్రయత్నించకుండా అవ్వదు. సో చూడండి, ఇక్కడ మనకి slide number one, so product demo అని ప్రొడక్ట్ పేరు ఇచ్చుంటే అది ఇచ్చేసేది, లేదంటే ఇలా ప్రొడక్ట్ నేమ్ మీరు ఎంటర్ చేయండి అని చెప్పింది. ఓకే, అండ్ విజువలైజేషన్స్ ఏంటి, అండ్ ఎజెండా ఏంటి, అండ్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏంటి, how to solve it, and product overview ఏంటి, కీ ఫీచర్స్ ఏమున్నాయి ప్రొడక్ట్కి, ఇలా మీ యొక్క ప్రొడక్ట్ని ప్రమోట్ చేసుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో అన్ని పాయింట్లు మీరు యాడ్ చేయండి అని చెప్తుంది. లేదు మీరు ప్రొడక్ట్ పేరు ఇచ్చి ఈ కేటగిరీలో మీకు సేల్స్ కావాలని అడిగితే yes, definitely it will give. How to save work hours, yes, ask it. మీరు దేంట్లో కావాలి, ఏ విధంగా కావాలి అడిగితే డెఫినెట్గా మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో అడిగితే అదే విధంగా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది DeepSeek ఏఐ. సో నేను ఫ్యూ కేటగిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు మరిన్ని ప్రయత్నించండి ప్రాంప్టింగ్ చేసి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కమెంట్ ద్వారా మాకు మీ యొక్క వ్యూస్ తెలియపరచండి. Keep watching this channel. See you in the next lecture. Thank you.